హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే బీన్స్ ఫ్రై కర్రీ చేశానండి. అదే ఈ వీడియోలో చూపిస్తా. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి ఆనియన్స్ అండ్ కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అవడం కోసం కొంచెం సాల్ట్ వేయాలి. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉంచిన బీన్స్ వేయాలి. వేసి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు వేగనీయాలి. వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి. వేగిన తర్వాత దించే ముందు కొంచెం కారం వేసి కలిపి ఒక 10 నిమిషాలు ఉంచాలండి. ఇందులో కొబ్బరి తురుము వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.